ఒకరు నా లైఫ్ లోకి వచ్చారు.
యాక్చువల్గా అప్పుడు లవ్ లో
లవ్ అంటే నాకేదో ఇలా చేతులు పట్టుకొని ఎక్కడో కాఫీ తాగి నేను తిరిగి తిరగడానికి వెళ్ళ అంత టైం, పేషెన్స్, మైండ్ సెట్ నాకు లేదు. అలా చేయాలని ఉంటుంది, కానీ దానికి ఒక వేవ్ లెంత్ కనెక్ట్ అవ్వాలి. That my likes and that person's likes, interest అన్ని కలిపి ఎక్కడో ఒక చోట వెళ్ళాలనిపిస్తే then it is an organic thing. ఏదో అందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళాలి అన్నట్టు అలాంటి ఫీలింగ్స్ నాకు ఉండదు. సో అప్రోచ్ అయ్యి పెళ్లి అని అడిగేసరికి, okay, whether I want to marry, logically yes, I'm twenty six. అప్పుడు నాకు twenty six years. So twenty six twenty సెవెన్కి అందరూ నా కజిన్స్ అయితే ట్వంటీ టూ ట్వంటీ త్రీకి పెళ్లి చేసుకున్నారు. నేనే లేట్ అని ఇంట్లో అందరూ తిట్టుకునే వాళ్ళు. అయింది కదా నాకు కూడా టైమే, సరే <laughs> ఇంట్లో చెప్తానని చెప్తే పేరెంట్స్ కూడా ఓకే అంటే అలా. So if it had worked out, then yes, it would have worked out. I would have been happy and you know giving my best in that relationship as well. కానీ అక్కడ అది వర్కౌట్ అవ్వలేదు. బయటికి రాగానే నాకు ఏదో ఇంకో రిలేషన్షిప్ ఇమీడియట్లీ కావాలనే కోరిక నాకు లేదు.
Okay
It has to happen. Happen how? ఏదో ముందుటి వాడు కూడా నాకు రిలేషన్షిప్ కావాలని నా దగ్గరకు వచ్చి, నేను కూడా రిలేషన్షిప్ కావాలని అక్కడికి వెళ్ళి, అప్పుడు ఆ, ఇంకొకటి నేను నోటీస్ చేసిన దాంట్లో ఏంటంటే, నా సర్కిల్లోనే when we go with that intention into a situation, we pretend. ఇప్పుడు ముందుటి వాడు కూడా నన్ను ఇంప్రెస్ చేయాలనే ఏదో ఒకటి చేస్తుంటాడు.
Okay.
ఈ అమ్మాయి నాకు పడాలి అన్నట్టుగానే ప్రయత్నిస్తుంటాడు. అండ్ అప్పుడు అది ఫోర్ ఇయర్స్ రిలేషన్షిప్ అయినా, టెన్ ఇయర్స్ రిలేషన్షిప్ అయినా నటిస్తుంటారు. అది కావాలని నటించడం కాదు, ఇంటెన్షన్ మంచిదే, నాకేం మోసం చేయాలని ఆ ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఉండొచ్చు.
They don't నా ము- నన్ను కల- కలవడానికి వచ్చేటప్పుడు నీట్ గా డ్రెస్ అయి వస్తారు, వాళ్ళ బెస్ట్ బెస్ట్ కాస్ట్యూమ్, ఏదో మంచి ప్లేస్ కి తీసుకెళ్ళిపోతారు, మంచి మంచిదే మాట్లాడతారు, నాతో ఎప్పుడు గొడవ పడరు.
Hmm. ఖర్చు పెడతారు, బాగా ఖర్చు పెడతారు.
ఆ, ఖర్చు పెడతారు, ఎప్పుడు గొడవ పడరు, ఆ, వాళ్ళ ఇంట్లో ఇంట్లో అంత బాగుంది అంటారు. సో వాళ్ళు యాక్చువల్లీ నాతో హైడ్ చేయాలని ఆ, కా- కాకపోయినా ఆ ఓపెన్నెస్ రాదు, because every time you're coming, meeting me two hours, twenty four అవర్స్లో టూ అవర్స్ నాతో కలవడానికి వచ్చేటప్పుడు బెస్ట్ బిహేవియర్లోనే మీరు ఉంటారు, నేను కూడా ఉంటాను. నేను కూడా వెళ్ళేటప్పుడు నా ఎంత బ్యాడ్ మూడ్ ఉన్నా, ఇప్పుడు తనకి కలవడానికి వెళ్తున్నాను అనే ఒక ఫీలింగ్తో నేను కూడా మంచిగా రెడీ అయిపోయి, మంచి డ్రెస్ వేసుకొని, మంచి మూడ్లో వెళ్ళి, ఏ ఏం ఏమోలేదు, ఎంత బ్యాడ్ కాల్స్ వచ్చినా ఏం లేదు, not so important.
<laughs>
So I will be nice to that person because నా మైండ్ సెట్ లో ట్రయింగ్.
Okay. అలాంటి అలాంటి ఎక్స్పీరియన్స్ ఎన్ని అయినాయి ఇప్పటికి?
ఎంత అది నాకు అవ్వలేదు, ఇప్పుడు అవ్వలేదు.
Hmm.
కాలేజ్ టైంలో నేను చూసేదాన్ని.
ఓకే
ఆ, నాకు చాలా మంది అప్రోచ్ అయ్యేవారు, కానీ అది నచ్చదు నాకు. ఏమవుతుంది తెలుసా, నాకు తెలుసు తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఇంటెన్షన్ తెలిసిపోతుంటుంది.
I know that he's trying to impress me and అది నాకు ఆఫ్ అయిపోతుంది, ఇంప్రెస్ అవ్వదు నాకు.
Ah. బాగా
ఇన్ఫాక్ట్ అది ఆపోజిట్ అయిపోతుంది, నాకు బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది.
ఓకే
అరే, he's trying too much అని. వాళ్ళు ఎంత ఎక్కువ ట్రై చేస్తారో నాకు అంత ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. సో నాకు ట్రై చేయడం అనేది నాకు నచ్చదు. సో ఎవరైనా నాకు వెరీ గుడ్ లుకింగ్ వచ్చి మళ్ళీ నాకు ట్రై చేస్తాను అనేసరికి నా మూడ్ ఆఫ్ అయిపోతుంది, అయ్యో ట్రై చేస్తున్నాను.
అలా అవ్వకూడదు.
పాపం ఎంత ఎంతమంది ఇదైపోయి ఉంటారు.
ఆ! నా కాలేజ్ నా నా ఫ్రెండ్ కూడా చెప్పేవారు.
ఆ! డి మిమ్మల్ని ఎంతమంది డిసప్పాయింట్ చేసి
నాకు బెస్ట్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మానస్ అని. సో కాలేజ్ టైం నుంచి ఇప్పుడు దాకా ఫ్రెండ్సే. వాడు ఇప్పుడు కూడా అంటుంటాడు, నీకు ఆ కాలేజ్లో ఎన్ని మంది అడగలేదు, ఎంతెంత బాగుండేవాళ్ళు.
హ్మ్.
తను చెప్పేవాడు, ఓకే చెప్పు బాగుంటాడు, ఈ బావ బాగున్నాడు ఇతను, ఆ, ఏ చచ్చారేగా ఏ అచ్చారేగా, బాంబే బాంబేలో చదివాం కదా, హీస్ ఆల్సో ముంబై ఎట్. So అందరం చూస్తే ఇతనికి ఇతనికి ఎవరైనా ఎస్ చెప్తారు, నువ్వు చెప్పలేవా అంటే మరి టూ మచ్ ట్రై చేస్తున్నాడు నాకు నచ్చలేదంటే, ట్రై చేయడం నచ్చాలి కదా నీకు, ఎందుకు ట్రై అది నచ్చట్లేదంటే నాకు నచ్చదు అలా.
okay. అంటే ఆడపిల్లలకి ఎక్కువ మంది అలా ట్రై చేసేవాళ్ళంటే ఇంకా ఇంట్రెస్ట్ ఉంటది గదా!
ఆ, అవును నాకు నచ్చదు. నాకు ఎలా అంటే నార్మల్గా ఫస్ట్ మనిషికి మనిషి నచ్చాలి, మాటలు నచ్చాలి, థాట్స్ నచ్చాలి, అంటే ఆర్గానిక్గా ఒక ఫ్రెండ్షిప్ ఉండాలి ఫస్ట్. ఫ్రెండ్షిప్ అనేది వచ్చి అప్స్ అండ్ డౌన్స్ చూసి ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ని తను ఎలా హ్యాండిల్ చేస్తాడు, ఆ సిచ్యువేషన్ని నేను ఎలా హ్యాండిల్ చేస్తాను. ఇప్పుడు మొన్నే నేను ఒక చాలా టెన్షన్లో ఉన్నప్పుడు నేను ఎలా ఉంటాను. సో నా అన్ని మూడ్స్ని, నా అన్ని నా లుక్స్ మాత్రమే కాదు, నా స్టేటస్ మాత్రమే కాదు, ఆమె హీరోయిన్ కదా చూడడానికి బాగుంటుంది కదా అవన్నీ మాత్రమే కాకుండా నా మైనస్లు కూడా, నా బ్యాడ్ థింగ్స్ కూడా అన్నీ తెలిసి ఉండాలి. అది నేను కావాలని తెలిపి చెప్పడం కాదు, తను కావాలని చూ చూడడం కాదు. Only when that person is with me through thick and thin, ups and downs, they know me as a person. And even after that if they love me, then they love me. Me too, I should know that person for a couple of years as a friend, as a human being, as a colleague. ఎలా అయినా పర్లేదు, ఒక న్యాచురల్ సర్కమ్స్టాన్సెస్లో కలవాలి. పెళ్ళి, గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అనే ఆలోచించి కాదు, మనిషికి మనిషిలా ఏదో ఒక రకంగా కలిసి పరిచయమై తర్వాత అది ప్రేమగా డెవలప్ అవుతే అది ప్రేమ.
హ్మ్.
అప్పుడు నాకు కూడా తన మైనస్లు ప్లస్లు అన్నీ తెలిసి అయినా తను ఇష్టం అయితే మాత్రమే అది ఇష్టం. నా కంఫర్ట్ తన కంఫర్ట్ కాదు.
సో, ఈ విషయంలో చాలా చాలా క్లారిటీ ఉందన్నమాట అయితే.
ఎస్ ఎస్ అందుకే నాకు అప్పుడు కూడా ఇమీడియట్ గా వద్దనిపించింది. ఒక్కసారినే నేను ఫ్యామిలీ ప్రెషర్లో వచ్చి ఆ యాంగ్జైటీ ఇమీడియట్లీ చాలా అమ్మాయిలకి ఏమవుతుందంటే, నాకు కూడా తెలుసు, ఇప్పుడు కూడా నా నాతో కలిసి పనిచేసే అమ్మాయిలు ఉన్నారు, అందరికీ నా ఏజ్ గ్రూప్లోనే ఉన్నారు, అందరూ twenty eight to thirty thirty one బ్యాచ్లోనే ఉండేవాళ్ళు. అందరికీ ఏమైపోతుందంటే సొసైటీ ఇంకా పెళ్లి కాలేదా, ఫ్యామిలీ వాళ్ళు ఈమె పెళ్ళినే చేసుకోవట్లేదు, లేట్ అయిపోయింది, ఇంకెప్పుడు పిల్లలు పుడతారో, ఇంకెప్పుడు పెళ్ళి, సో అందరూ అలా చెప్తూ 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 ఇంకా మన ఏజ్ గ్రూప్ వాళ్ళు అందరూ పెళ్లి చేసుకుంటున్నారు, మంది అవ్వట్లేదు అనేసరికి ఒక యాంగ్జైటీ వచ్చేస్తుంది.
థర్టీస్‌లోకి వచ్చేసింది. ఆ!
Yes, maybe I'm late, maybe I have to do it. So ఆ ఒక యాంగ్జైటీలో తప్పు డిసిషన్స్ తీసుకుంటారు. ఆ హరి ఆ హరి ఎందుకు యాక్చువల్లీ ఎక్కడికి వెళ్ళడానికి హరి? ఇప్పుడు నా కింద ముందు అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో పెళ్లి చేసుకున్న అమ్మాయిలు కూడా నా ఫ్రెండ్సే, ఇప్పుడు దాకా వాళ్ళకి పిల్లలు పుట్టలేదు. అంటే వాళ్ళు కావాలని పిల్లలు చేయించుకోలేదు, ఎందుకంటే ఫైనాన్షియల్లీ సెటిల్ అవ్వాలి, ఇంకా వాళ్ళ జాబ్లు అవి ఇవి సెటిల్ అయ్యేసరికి టైం పడుతుంది. But now society is pressurizing them. I know, ఇంకా పిల్లలు పుట్టలేదు, పెళ్లి అయ్యి ఫైవ్ ఇయర్స్ అయింది, సెవెన్ ఇయర్స్ అయిపోయింది పిల్ల అంటే ఇంకా వాళ్ళు చెప్తారని వీళ్ళు పిల్లలు పుట్ చేయడం కాదు కదా. అలా పుట్టిన పిల్లలకి ఏం ఫ్యూచర్ ఉంటుంది? They are under they are born under pressure. So this leads to an unhealthy mindset, unhealthy society, overall unhealthy atmosphere అయిపోతుంది. సో అలాగే అలాగే నేను కూడా తప్పు చేశాను, నాకు అది తెలిసిపోయింది. నేను పెళ్లి చేసి ఈ మిస్టేక్లు అవన్నీ జరిగేసరికి నేను ఇంత చదువున్న అమ్మాయి, ఇంత నాలెడ్జ్ ఆ!
మెచ్యూర్డ్ పర్సన్ అనుకుంటా ఉండే అమ్మాయిని ఆ,
నేను ఎందుకు ఇలా అయిపోయాను, ఎక్కడ నా మిస్టేక్ జరిగింది, అంత బాగా చేస్తున్నట్టు ఫీల్ అయ్యాను కదా నేను, ఎక్కడ తప్పు జరిగింది అని ఆలోచిస్తే నా నేను కూడా ఇదే ప్రెషర్ కింద, I'm the only child, నా పేరెంట్స్ ఇద్దరే. ఇప్పుడు కూడా నాకు ఆ ప్రెషర్ చెప్తూ ఉంటారు ఇంట్లో, "ఆ, ఇంకా లేట్ చేస్తున్నావు, ఇంకా లేట్ చేస్తున్నావు, అమ్మ నాన్న ఓల్డ్ అయిపోతారు, వాళ్ళకి నీ- నీ చిన్న పిల్లలు చూసే కోరిక ఉండదా? మనకు కూడా ఉంటా.
అంతే కదా.
వాళ్ళు అవన్నీ చెప్పేసరికి ఆ, అదే.
వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఉంటారు, మీతోటే ఉంటారా?
సో అవన్నీ చెప్పేసరికి ఎంత కాదని చెప్పినా ఒక్క స్మాల్ సబ్ కాన్షియస్లీ కూడా అది ఎఫెక్ట్ అయిపోతుంది కదా. రేపటి రోజు అమ్మ నాన్నకి ఏమైనా అయిపోతే నాకెవరు ఉన్నారు?
ఆ, పెద్ద- ఎవరైనా సరే పెద్దవాళ్ళు అయిపోతారు.
ఆ, అప్పుడు అవును కదా, ఇంకా నాకు ఇంకా నేను పెళ్లి చేసుకుని తర్వాత పిల్లలు పుట్టి ఆ పిల్లలు ఎప్పుడు పె- పెరగాలి, ఎప్పుడు నేను చూడాలి, నేనే ముసలామె అయిపోతానేమో అందరు చెప్పి చెప్పి. సో దాన్ని నేను ఎక్కువ ఆలోచిస్తే నేను మళ్ళీ రాంగ్ డిసిజన్స్ తీసుకుంటాను. ఎవరు ఎవరైనా వ్యతి- ఆ, నాకు నాకు కూడా ప్రేమ కావాలి, నాకు ఒకరు కావాలి అనే మైండ్ సెట్ నాకు వచ్చేస్తుంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఎలా ఉన్నా పర్లేదు నేను పెళ్లి చేసుకుంటాను అనే ఒక యాంగ్జైటీ నాకు వచ్చేస్తుంది. అందిట్లో రాంగ్ డిసిజన్స్ అయిపోతాయి. బట్ మనం మర్చిపోతాం ఏం- ఏం- ఏంటనేది, ఇది ఒక టైం స్కెడ్యూల్ కాదు. ఎవరి దీంట్లో రాత ఏం పెట్టుకుంటా మనకు తెలుసా? ఇప్పుడు నాకు తెలుసా, నేను డివోర్స్ చేసేటప్పుడు డివోర్స్ తర్వాత కూడా నాకు ఒక లైఫ్ ఉంటుంది, అది ఇలా ఉంటుంది అనేది నాకు తెలుసా?
అవును, అంతే కదా.
సో మ- మనము ఇంకొకరి లైఫ్ తో మన లైఫ్ ని పోలించుకోవడం ఒక పెద్ద ఫూలిష్నెస్ అది. ఎవరికో ట్వంటీ ట్వంటీ టూకి పెళ్లి రాసుంది.
డివోర్స్ అయినంత మాత్రాన మన లైఫ్ అంతటితో ఆగిపోయినట్టు కాదు కదా. ఆ తర్వాత ఉంటుంది ఇంకా ఏముంటుంది?
కాదు కదా. ఇప్పుడు డెత్తే, చచ్చిపోతారు. ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్ లో చూస్తాను నేను, సోషల్ మీడియాలో చూస్తాను, ఎంతో మందికి లవ్ మ్యారేజ్ ఎంతో అయి టెన్ ఇయర్స్ లవ్ ఉండి ఏ, గొడవ పడి పెళ్లి చేసుకుని సిక్స్ మంత్స్ కి హస్బెండ్ కి క్యాన్సర్ వచ్చి హస్బెండ్ చచ్చిపోయారు.
ఎవరు చేయలేదు, తెలియదు కదా మనం ఏం జరుగుతుంది.
Worse than divorce. That is worse than divorce because he they loved each other, they wanted to live together. ఎంతో కోరికలతో పెళ్లి చేసుకుని సడన్ గా హస్బెండ్ చచ్చిపోతే, అమ్- అమ్మాయి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు హస్బెండ్ చచ్చిపోయారు. ఎంతో మందికి హార్ట్ అటాక్ అయ్యి ఇప్పుడైతే ట్వంటీ ఫోర్ ట్వంటీ సెవెన్ ఏ చిన్న చిన్న ఏజ్కి చచ్చిపోతున్నారు. సో ఎంతో డ్రీమ్స్ ఉన్న వాళ్ళు, కలిసి ఉండాలి అని కోరుకున్న వాళ్ళే చచ్చిపోతున్నారు. Death is greater than divorce. అయినా లైఫ్ ముందుకు వెళ్ళట్లేదా? వెళ్తుంది కదా, బ్రతకాల్సిందే కదా. సో అప్స్ అండ్ డౌన్స్ ఏది ఏం వచ్చినా మన మన life, ultimately life is an individual life. పుట్టింది ఒకరే, చచ్చిపోవాలి ఒకరే. సో ఇంకొకరు తోడు కావాలంతే గానీ అల్టిమేట్లీ మన లైఫ్ అనేది అది ఇండివిజువల్ లైఫ్. అది నేను ఇండివిజువల్లీ బ్రతకడం, దాంతో పాటు ఇంకొకరు కలిపి వచ్చేటప్పుడు ఆయనకి కూడా షేర్ చేస్తూ బ్రతకడం. సో ఫస్ట్ నాలో ఉండాలి హ్యాపీనెస్, పీస్, నాలెడ్జ్, పేషెన్స్, ఇవన్నీ నాలో ఉండాలి. అది ఎవరు ఉన్నా లేకపోయినా నాలో ఉండాల్సిందే అది. ప్లస్ ఇంకొకరు వస్తే ఆయనతో పంచుకునే అంత ఉండాలి నా దగ్గర. I I should have enough to share it with another person. ఇప్పుడు today the only thing most of us have is anxiety, stress, pressure. So మనం పె- పెళ్లి చేసుకున్నా ఇచ్చేది అదే, పంచుకోవడానికి ఏముంది? స్ట్రెస్ ఉంది, టెన్షన్ ఉంది, లోన్ ఉంది.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది ఫెర్టీ నైన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.